సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సహా ఇరవై ఐదు మంది సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఈ నెల పన్నెండున అరకులోయ సందర్శించనున్నారు. వారి పర్యటన దృష్ట్యా అధికారులు విస్తృత ఏర్పాటు చేస్తున్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బృందం అరకులోయలోని గిరిజన మ్యూజియంతో పాటు గిరి గ్రామదర్శినిని సందర్శించనుందని పాడేరు ఐటీడీఎఫ్ అభిషేక్ తెలిపారు. పర్యటనను విజయవంతం చేసేందుకు వీలుగా అన్ని శాఖల అధికారులతో సమన్వయం చేసుకుంటున్నామన్నారు.
అరకు వ్యాలీ మండలానికి వచ్చే ఆదివారం, that means భోగికి ముందు రోజు పన్నెండో తారీఖు జనవరి గౌరవ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా మరియు ఇరవై ఐదు సుప్రీంకోర్టు జడ్జిలతో పాటు ఆంధ్ర రాష్ట్ర చీఫ్ జస్టిస్ కూడా మనకి ఇక్కడ పర్యాటక కోసం, టూరిస్ట్ టూరిస్ట్ పర్పస్ కోసం వస్తున్నారు. సో దానికోసం మనకి మొత్తం ప్రిపరేషన్స్ పోలీస్ వాళ్ళతో పాటు మనం జ్యుడిషియల్ డిపార్ట్మెంట్తో పాటు జిల్లా మరియు ఐటీడీఏ మొత్తం అందరం కలిసి ఈరోజు ఒకసారి వాళ్ళు ఎక్కడెక్కడ వెళ్తారు, వాళ్ళు ఏమేమి చూస్తారు, వాళ్ళు ఎక్కడ బస చేస్తారు, ఇవన్నీ కూడా ఒకసారి సందర్శించడం జరిగింది.